అందరూ హాయ్ అండి అందరికీ. మనం నిన్న ఉన్న ఒకరోజు బ్యాక్, ఒకరోజు ఫ్రంట్, ఈరోజు వచ్చేసి హ్యాండ్స్ అయితే మనం తీసుకోవడం జరుగుతుందండి. నేను హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇది వచ్చేసి హ్యాండ్ క్లాత్, ఏ క్లాత్ అయినా సరే మనం వేసుకునేటప్పుడు చూడండి ఇలా అయితే వేసుకోవాలండి. ఫోల్డింగ్ మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫోల్డింగ్ దీంట్లో 2 మడతలు కదా, 4 మడతలు వేసుకోవాలి. ఇప్పుడు ఇది 2 మడతలు, మళ్ళీ దీన్ని డబల్గా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది సమానంగా ఉందా లేదా చూసుకుని ఒకసారి సమానంగా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? కట్ చేసుకున్న తర్వాత ఒక పావించు ఖర్చుకు ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న దాని తర్వాత సపోజ్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 6 ఇంచెస్ ఉందండి. హ్యాండ్స్ వచ్చేసి 6 ఇంచెస్ ఉంది చూడండి, 6 ఇంచులు ఉంది. 6కు నేను ఇంకొక హాఫ్ ఇంచు
ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటున్నాను, 6.5 అయితే పెట్టుకున్నాను. ఇక్కడ కూడా వచ్చేసి 6.5 ఇంచెస్కి మనం లైన్స్ గీసుకోవాలి. ఓకేనా? లైన్స్ గీసుకున్నాం మనం.
ఇంచెస్కు లైన్స్ తీసుకున్నాక ఈ నుంచి 3 ఇంచులు డౌన్ చేసుకోవాలి. చూడండి, 3 ఇంచులు కరెక్ట్గా ఇక్కడ పెట్టుకున్నాను గుర్తు కాడ 3 ఇంచులు డౌన్ చేసుకుని ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా? పెట్టుకున్న తర్వాత దీన్ని చూపిస్తున్నా చూడండి, డౌన్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఒకవేళ మీకు ఇలా రాలేదు అనుకోండి, ఒక 2 ఇంచెస్ తీసుకొని 2 ఇంచెస్ తర్వాత ఇలా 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 పెట్టుకొని గుర్తు దీన్ని ఇలా రౌండ్ చేసుకుని పోతా ఇలా కొంచెం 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 డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్ వచ్చేసి 24 ఇంచులు హ్యాండ్ ఉందండి. 24 అంటే 6, 6 2 12, 12 2 24. ఇక్కడికి హ్యాండ్ లూజు. ఓకేనా? ఈ లూజుని మనం ఇక్కడికి కలుపుకోవాలి. లూజుని ఇక్కడికి సంక దగ్గరికి కలుపుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి ఖర్చు. ఇందులో ఎంత ఖర్చు మిగిలినా ఇది వచ్చేసి లూజు, ఇది వచ్చేసి సంక, ఇది వచ్చేసి పొడవు. ఓకేనా? చూడండి, పొడవు వచ్చేసి 6.5, ఇక్కడ కూడా 6.5 పెట్టాను. తర్వాత 3 ఇంచులు సంక డౌన్ తీసుకున్నాను.
లూజ్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్న హ్యాండ్ లూజ్ వచ్చేసి దీన్ని వచ్చేసి మనం డౌన్ చేసుకోవడం జరిగింది కదా. సారీ, క్లారిటీగా హ్యాండ్ అయితే ఓకేనా? లేదు అనుకుంటే ఫుల్ హ్యాండ్ అనుకుందాం. ఫుల్ హ్యాండ్ అయినా కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఫుల్ హ్యాండ్ అయితే 9 ఇంచెస్ ఉందనుకుందాం. 9 వచ్చేసి ఫుల్ హ్యాండ్ ఉంది. ఇక్కడ కూడా 9 పెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్, వేరే ఏమి ఉండదండి, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఈజీగా మీకు ఈజీ మెథడ్తో అర్థమయ్యేలా చెప్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈజీగా అంటే ఈజీగా అర్థమవుతుంది నా కటింగ్ మీకు. 9 ఇంచెస్ ఉంటుంది. 9లో ఇది కూడా సేమ్ 3 ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. హ్యాండ్ సేమ్ లూజ్ హ్యాండ్ దగ్గరికి వచ్చేసరికి లూజ్ ఎంత ఉందో చూసుకొని లూజ్ని సెట్ చేసుకుని సేమ్ ఇలా లైన్స్ అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఎంతవరకు అర్థమైంది, ఎంతవరకు అర్థం కాలేదు. హ్యాండ్ కటింగ్ ఏమైనా ఇంకేమైనా వేరే మీకు తెలిసిన వేరే కటింగ్స్ ఏమైనా తెలిసి ఉన్నా కూడా చాలామంది చాలా తీర్లుగా అయితే కటింగ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్క తీరుగా అయితే ఒకే విధంగా అందరు కట్ చేస్తారు అనుకోవద్దు, చాలామందికి చాలా విధాలుగా తెలుస్తాయి. కాబట్టి అందరికీ సేమ్ కటింగ్ ఉండదు, అందరూ సేమ్ కట్ చేయరు. కాబట్టి ఎవరికి తెలిసిన విధంగా వాళ్ళు కట్ చేస్తారు. కాబట్టి ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు ఇంకా వేరే కటింగ్ ఏమైనా ఉంటే ఇది కాదక్క ఇలా ఉంది నా కటింగ్ ఇలా ఉందని ఎవరైనా నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పాలి అనుకున్నా కూడా కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ మరి అందరికీ.